ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ప్రతి ఒక్కరి సమస్య వివాహం, ఆలస్య వివాహం. ఎన్ని సంబంధాలు చూసినా మనకి నచ్చుతాయి, అవతల వాళ్ళకి నచ్చవు. అవతల వాళ్ళకి నచ్చితే మనకి నచ్చవు. ఇదే పరిస్థితి వివాహంలో. అమ్మాయిలు బయోడేటాలు చూసినా ఇంకా బెటర్, ఇంకా బెటర్ అంటారు. అబ్బాయిలు చూసినా ఇంకా బెటర్, ఇంకా బెటర్. సమయం దాటిపోతూ ఉంటుంది, వయసు అతిక్రమిస్తూ ఉంటుంది, తల్లిదండ్రులకి భారంగా ఉంటుంది. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏమి చేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది. వీటికి ఎక్కువగా కారకుడు రాహువు, కేతువే. అంటే కేతు వల్ల క్లారిటీ ఉండదు, అసలు ఏ సంబంధం చేసుకోవాలో ముందర క్లారిటీ ఉండదు. రాహు వల్ల రాహులా తగిలేటరా అంటారు. సంబంధం చూసేటప్పటికీ దాంట్లో ఉన్నటువంటి మైనస్ గుణాలే మనకు కనపడతాయి, ప్లస్ అసలు కనపడవు. మరి అటువంటి పరిస్థితుల్లో మనకి ఏ విధంగా ఉంటుంది? ఎన్ని బయోడేటాలు చూసినా మైనస్సే కనపడుతూ ఉంటుంది తప్ప ప్లస్లు ఉంటాయి, ఆ ప్లస్లు మనం గుర్తించాం. ఇది ఈనాటి పరిస్థితి. అయితే దీనికి దుర్గా సప్తశతి అనే ఉంది అమ్మవారిది. అంచేత దాంట్లో ఒక మంత్రం ఇచ్చారు. విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి. మళ్ళీ ఇంకొకసారి, విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి అనే ఒక శ్లోకం దుర్గా సప్తశతిలో ఉంటుంది. అంటే విదేహి దేవి కళ్యాణం, ఒక శుభాన్ని నాకు ఇయ్యమ్మా అని చెప్పి అమ్మవారిని మనం ప్రార్థించడం. ఈ శ్లోకాన్ని వివాహం కానటువంటి పురుషులైనా స్త్రీలైనా తప్పనిసరిగా అవకాశం ఉంటే నూట ఎనిమిది సార్లు, లేదు అంటే ఇరవై ఏడు సార్లు, లేదు అంటే తొమ్మిది సార్లు ఈ శ్లోకాన్ని రోజు పారాయణ చేస్తూ అమ్మవారికి ఆరాధనిస్తూ వీలైనప్పుడు గూఢాన్న ప్రియాసక్త అన్నట్లుగా ఆమె బెల్లం పరవాన్నం అంటే బియ్యంతో చేసిన బెల్లం పరవాన్నం అంటే అమ్మవారికి ఇష్టం. అది నైవేద్యం పెట్టి మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. అవకాశం ఉన్నప్పుడు అమ్మవారికి పూజ చేసి గారెలు నైవేద్యం పెట్టినా కూడా చాలా మంచిది. చేత మనం ఏదో విషయంలో కొద్దిగా మనం రాజీ పడవలసిన పరిస్థితులు ఉంటాయి. రాజీ కాదది, మనం రాజీ అనుకుంటాం. అంచేత ఏదో విషయంలో తగ్గి మనం ముందుకు వెళ్ళాలి తప్పకుండా. ఎంచేతంటే మంచి కుటుంబం అవునా కాదా అన్నది చాలా ప్రధానంగా చూడాలి. తర్వాత అందము, డబ్బు, తెలివితేటలు ఇవన్నీ చాలా అవసరమే. కానీ ప్రధానమైనది ఏమిటి అంటే ఎదురువాటి యొక్క కుటుంబం మంచి లక్షణాలతో కనుక కలిగి ఉన్నట్లయితే వారు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. డబ్బు ఉండొచ్చు, పోవచ్చు. అంచేత డబ్బే ప్రాధాన్యం అనుకుంటే మాత్రం ఆ జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. ఎంచేతంటే సుకృతానుగుణో సంపత్, మనం చేసిన పూర్వజన్మ పుణ్యం వల్లనే సంపదలు ఉంటాయి. అలాగనే సంతానం కూడా అంతే, మన పూర్వజన్మ పుణ్యం వల్లే మనకి సంతానం లభిస్తుంది. అందుచేత ఇవన్నీ కూడా మనం చేసిన కర్మలు మనం అనుభవించాలి. కాబట్టి ఇప్పుడు వివాహం ఆలస్యమయ్యే కొలది ఏమిటయా అంటే సత్సంతానం కలగడం. కలిగిన ఆ సంతానానికి అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ వస్తాయి. లేట్ మ్యారేజెస్, సంతానంలో మాత్రం వైఫల్యాన్ని మాత్రం చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంచేత అటువంటి పరిస్థితులకు మనం వెళ్ళకూడదు. కాబట్టి తొందరగా వివాహం చేసుకుంటే మనకి ఓపిక ఉండగానే వారిని సెటిల్మెంట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వివాహ విషయంలో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ వహించండి. వివాహం అనేది ఒక పవిత్రమైన సంస్కారంగా మాత్రం ఖచ్చితంగా పాటించండి. అది పవిత్రమైన సంస్కారం అని భావించండి. అంచేత మన హిందూ సాంప్రదాయంలో, మన భారతదేశంలో వివాహానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.